శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురువుల పాదపద్మ యుగళానికి సవైన నమస్సులు సమర్పణ చేసుకుంటూ భాద్రపద మాసంలో వచ్చే శుక్ల చతుర్థిని వినాయక చవితిగా యుగాల నుండి జరుపుకుంటున్నాం. విఘ్ననాశకుడు విఘ్ననాయకుడు అయిన గణపతి శివశక్తుల స్వరూపంగా వరసిద్ధి వినాయకుడిగా ప్రకటితమైన దివ్య పర్వదినమే ఈ వినాయక చవితి. ఈ విశేష పర్వదినాన జరుపుకున్న పూజ చాలా ప్రశస్తమైనది. ముందుగా పసుపు గణపతికి షోడశోపచారాలతో పూజ చేయాలి. తర్వాతే వరసిద్ధి వినాయక స్వామి వారి పూజ చేసుకోవాలి. ప్రధానంగా స్వామివారి మూర్తి అంటే మనం ఏ విగ్రహాన్ని అయితే వరసిద్ధి వినాయక స్వామి పూజ చేస్తామో అది బంగారం, వెండి, ఇత్తడి వంటి ధాతువులతో కానీ మట్టితో కానీ చేసినదై ఉండాలి. విగ్రహం కూడా అంగుష్ట మాత్రమే ఉండాలి. అంతపాటి విగ్రహానికే ప్రాణప్రతిష్ఠ నివేదన చేయాలని శాస్త్రం. ఏ పూజ, వ్రతం, హోమం చేసినా ముందుగా గణపతికి పూజ చేయాలి. ఈరోజు మనం చేసే పూజ గణపతిదే అయినా ముందుగా పసుపు వినాయకుడి రూపంలో మహాగణపతిని పూజ తప్పనిసరిగా చేయాలి. ఇక ఈ వ్రతానికి సంబంధించినటువంటి కథను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రతి సంవత్సరం వినాయక చవితి అనగానే సహజంగా మనం చెప్పుకునే స్యమంతకోపాఖ్యానం కథ మాత్రమే మనకు తెలుసు. కానీ ఇదే వినాయక వ్రతం చేసుకొని విజయాన్ని పొందినవారు ఎందరో. అందులో పాండవాగ్రజుడైన యుధిష్ఠిరుడు కూడా ఒకరు. ఈ కథను ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కథ స్కాంద పురాణంలో ఉమామహేశ్వర సంవాదంలో చెప్పబడింది. ధర్మరాజు దైవానుగ్రహం లేకపోవడం వలన మాయాజూదంలో ఓడిపోయి భార్యా సోదరులతో అరణ్యానికి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసినటువంటిదే. కానీ పుణ్య విశేషం వలన అక్కడ వారికి సూత పౌరాణికుడు తారసపడ్డాడు. ధర్మరాజు సూతుణ్ణి భక్తితో మాకు ధర్మబద్ధంగా మరలా రాజ్యం ప్రాప్తించాలి అంటే ఏదైనా ఒక వ్రతాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించాడు. దైవానుగ్రహ లోపం వల్ల కష్టాలు కలుగుతాయి. బంధువులు మిత్రులు కూడా శత్రువులు అవుతారు. కానీ పుణ్య విశేషం చేత మహనీయులు తారసపడతారు అని ధర్మరాజు విషయంలో మనం గమనించవలసినటువంటిది. అప్పుడు సూతుడు, ఓ పాండవులారా, శ్రద్ధగా వినండి. ఉత్తమమైన వ్రతం ఒకటి ఉంది. దానివల్ల మానవులందరూ సంపదలు, సౌఖ్యాలు, అభివృద్ధి కలుగుతాయి. ఈ వ్రతం పూర్వం పరమేశ్వరుడు కుమారస్వామికి ఉపదేశించాడు అంటూ చెప్పడం ప్రారంభించాడు.
కైలాసంలో ఉన్న పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన స్కందుడు సౌభాగ్యాన్ని, పుత్రపౌత్రాదులను, అభివృద్ధిని ఇచ్చే ఉత్తమమైన వ్రతం ఏది అని తన తండ్రిని అడిగాడు. అప్పుడు లోకహితకరుడైన పరమేశ్వరుడు సమస్త సుఖాలను కలిగించే వ్రతం గణపతి పూజా వ్రతం. దానిని భాద్రపద శుద్ధ చవితి నాడు చేసుకోవాలి. ఈ వ్రతాన్ని చేయడానికి సంకల్పించుకున్న వారు వారి నిత్యకర్మలను ఆచరించి ధాతువులతో చేసినదైనా లేదంటే మట్టితో చేసిన వినాయక ప్రతిమనైనా ఏర్పాటు చేసుకుని యథాశక్తి భక్తి శ్రద్ధలతో అర్చించాలి. పూజానంతరము పురాణ కథాశ్రవణము, గణపతి కథాశ్రవణము, గణపతి వైభవము శ్రవణం చేసుకోవాలి. గణపతికి ఇష్టమైన తర్పణము, దానం యథాశక్తి చేయాలి. ఈ రోజున నూనెతో చేసిన ఆహారాన్ని స్వీకరించరాదు. అవకాశం ఉన్నవారు బ్రహ్మచారికి అవసరమయ్యే మౌంజీ, కృష్ణాజినం, వస్త్రం వంటివి దానం చెయ్యాలి. ఈ వ్రతాన్ని మునులు, గంధర్వులు, దేవతలు ఆచరించి విజయాన్ని పొందేరు. కృష్ణ పరమాత్మ కూడా ఈ వ్రతాన్ని ఆచరించే శమంతకమణిని, జాంబవతిని పొందాడు. వారే కాక దేవదానవ యుద్ధం గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్న ఇంద్రుడు, గంగను భూమికి తీసుకురావడానికి ప్రయత్నించిన భగీరథుడు, కృష్ణ వ్యాధిని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సాంబుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సత్ఫలితాలను పొందారు. కనుక ధర్మరాజా, నీవు కూడా ఇదే వ్రతాన్ని ఆచరించు అని సూతుడు ఉపదేశించాడు. ధర్మరాజు కూడా ఈ వ్రతాచరణ వలన తిరిగి తన రాజ్యాన్ని పొంది ధర్మబద్ధమైన పాలనను అందించాడు. చాతుర్వర్ణముల వారు, స్త్రీ పురుషులు, ఆఖరికి అర్భకులు అంటే చిన్న పిల్లలు కూడా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకొనవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల గణపతి యొక్క అనుగ్రహము, సర్వాభీష్ట సిద్ధి పొందవచ్చు అని కూడా మనకి ఈ కథ విశేషంగా చెప్పబడుతుంది. స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి ఈ కథ శ్లోక రూపంలో ఉంటుంది, అంటే శ్లోకాలుగా ఉంది. దీనిని వ్యాసుల వారు మనకు అనుగ్రహించారు. ఇవి మంత్ర సమానమైన శ్లోకాలు. ఎవరైనా ఆసక్తిగా చదువుకోవాలి అని అనుకునే వారి కోసం కిందనున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ కథ మొత్తాన్ని PDF రూపంలో అందిస్తాం. దయచేసి గమనించగలరు.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.